నెక్స్ట్ అమ్మ చెప్పమ్మా.
అయితే ఒకసారి మీ ఫ్యాన్స్ ఎవరైతే కాల్ చేశారో వాళ్ళకి
గొర్రె ఫ్యాన్సా? ఓకే. అసలు నన్ను బాగా ప్రేమించేదే వాళ్ళు.
చాలా ప్రేమగా అడిగారు అసలు.
అయ్యో చెప్పమ్మా చెప్పమ్మా. ఏం పేరు? పేరు శ్రీకాంత్ మనోడే
మళ్ళీ ప్రయత్నించండి. जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी।
పాపం.
ఇంకో నంబరు
ఇది సేవ్ చేద్దాం.
88852.
88852 363 అబౌట్ radha manohar das. ఇదేంటి భలే, మీరు అలా సేవ్ చేస్తుంటారు. ఓకే. hare krishna అండి. హలో, నమస్తే అండి.
హలో
నమస్తే అండి.
అండి,
అమ్మ నమస్తే, నేను రాధా మనోహరన్ అమ్మా.
రాధా మనోహర.
అమ్మ మీరు అప్పుడెప్పుడో ఒక ఛానల్ వాళ్ళకి కాల్ చేశారట, నా ఏదో మాట్లాడాలన్నారట, అందుకని. మీరు ఎక్కడి నుంచమ్మా?
మీరు ఎక్కడి నుంచి అండి మాట్లాడుతుంది?
నేను తిరుపతి అమ్మ. తిరుపతి అమ్మ, తిరుపతి.
తిరుపతి అంటే నేను నాకు జాగ్రత్త రాంగ్ నెంబరు. నా పేరు పాలేటి కోటేశ్వరమ్మ,
కోటేశ్వరమ్మ గారు ఏ ఊరమ్మా?
కేరాజుపాలెం అయ్యా.
చీరాల దగ్గర.
చీరాల దగ్గర కాదు, చిలకలూరుపేట టు ఒంగోలు లైన్ లో మధ్యలో మాటూరు అంత ఉంది అక్కడ.
అమ్మ అమ్మ మీరు గుడికి వెళ్తారా చర్చికి వెళ్తారా?
చర్చికయ్యా.
చర్చికి ఎన్నాళ్ళ నుంచి వెళ్తున్నారు?
నేను చాలా కాలం నుంచి అయ్యా, నేను బాల్యం నుంచే ప్రభువు నమ్ముకున్నాను. 96లో బాప్తీసం తీసుకున్నానయ్యా.
అమ్మ అమ్మ 96 అంటే ఇప్పటికి 25 ఏళ్ళు
అంటే ఊహ తెలియ తలికే, అంటే ఊహ నాకు కొంచెం కొంచెం తెలిసినప్పుడే ప్రభువు నమ్ముకున్నాను.
అమ్మ
పక్కన క్రిస్టియన్స్ ఉంటే ఆ పిల్లలతోటి చిన్నప్పుడు అలవాటు అయింది. 10 ఏళ్ళకే పెళ్ళి అయిన తర్వాత అత్తగారింటికి వచ్చిన తర్వాత పూజలు పురస్కారాలు ఏం చెయ్యను, కానీ ఆ పండుగప్పుడు ఏదో వాళ్ళతో పాటు కొబ్బరికాయ అట్ట కొట్టేదాన్ని, తెలియదు కదా సరిగ్గా. తర్వాత ఇక నేను ఏ దేవుడికి పూజ చేయను, చిన్నప్పటి నుంచి అసలు విగ్రహారాధన చేయను. ఆ తర్వాత మా వారికి 96లో పారాలసిస్ వచ్చింది.
ఎవరికి?
మా భర్తకి. ఆయన నమ్ముకోలేదు, మూర్ఖత్వంగా చెవిటి వినకుండా ఉంటే నేను చేసుకుంటుంటే కూడా ఊరుకోడు, బైబిల్ చదువుకుంటుంటే కూడా ఊరుకోడు. తర్వాత ఆయనకి పక్షవాతం వచ్చినప్పుడు నేను వాక్యాలు చదువుతానే ఉంటాను, అన్నీ చదువుతానే ఉంటాను. ఆయన ఇది నేని అన్నట్టుగా వెళ్ళిపోతాడు, పట్టించుకోడు అసలుకి.
కాదు, ఇప్పుడు మీ వారు ఉన్నారమ్మా?
పక్షవాతం వచ్చేసింది. పక్షవాతం వచ్చేసేటప్పటికి ఇక చర్చిలో సిస్టర్స్ వాళ్ళందరూ వచ్చి, అప్పుడు బాప్తిసం తీసుకున్నా నేను. బాప్తిసం తీసుకున్నా. ఇక నేను ఎంతకాలం అని ఆయన మారకపోతే నేను వెయిట్ చేయను అందుకని చెప్పి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఆయన అదే పారాలసిస్ వచ్చినప్పుడు యేసును గారి చర్చిలో నుంచి వచ్చి ఒంగోలులో వాళ్ళు హాస్పిటల్కి వచ్చి ప్రేయర్ అది చేశారు. చేసిన తర్వాత నేను దేవుడికి ప్రార్థన చేసుకున్నాను.
కాదు, మీ వారికి బాగైందమ్మా?
నా విశ్వాసం ఆయన బతికించింది.
కాదు, మీ వారు ఉన్నారా ఇప్పుడు?
వరకు ఆయన ప్రభు నమ్ముకున్నాడయ్యా, చనిపోయారు, లేరు.
కోటేశ్వరరావు గారు. అయ్యో, ఎన్నాళ్ళయింది?
16లో చనిపోయారయ్యా. జనవరి 6వ తారీఖు చనిపోయారు. నా బిడ్డ కూడా 48 సంవత్సరాలు బిడ్డయ్యా. ప్రభు నమ్మకం అంటే నమ్ముకొని వాళ్ళ భార్య నమ్ముకుంది. మేనేజర్గా చేస్తున్నాడయ్యా.
మీ అబ్బాయా?
చనిపోయాడు. తాగుడికి అలవాటు పడి చనిపోయాడయ్యా.
కాదు, మీకు ఎంతమంది పిల్లలు?
ఒక్క అమ్మాయి ఒక్క అబ్బాయి అయితే ఆ అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత ఇంటర్ అయిపోయినాక పెళ్లి అయిందయ్యా అత్తగారింటి దగ్గర. మరి వాళ్ళు ఏమన్నా చేశారు, అమ్మాయి వేసుకుందంటే ఎవరయ్యా 94లో చనిపోయిందయ్యా, మార్చి 24న.
అయ్యో కాదమ్మా, ఇప్పుడు మీ భర్త కాలం చేశారు, మీ పాప అలా అయింది, మీ బాబు ఎక్కడున్నాడు? మీ అబ్బాయి?
ఒంటరిదాన్ని అయిపోయానయ్యా. కొడుకేమో ఒక కొడుకు ఒక కూతురు, ఒంటరిదాన్ని అయిపోయానయ్యా.
అయ్యయ్యో,
దేవుడు దేవుడు మాట్లాడతాడయ్యా.
అయ్యో, అమ్మ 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 అమ్మ, అయ్యయ్యో
రోజు ప్రేయర్ మధ్యాహ్నం ఇస్తారయ్యా. హైదరాబాద్ నుంచి ఇక్కడ ఈ సమీపంలో నారాయణతోటపాలెం అని అక్కడ 7-8 మంది ఉంటారు.
అమ్మా, మీరు అమ్మా
అందరు కలిసి ఒక 10 మంది దాకా ప్రార్థన రోజు చేస్తారయ్యా.
అమ్మా నేను అమ్మా కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, నేను ఎప్పుడన్నా చిలకలూరిపేట వస్తాను, మీకు చెబుతాను.
చేస్తే ఉంటారు, 4 గంటలు 4:30 దాకా.
అమ్మ అమ్మ మీరు బాధపడద్దు, నేను మీ అబ్బాయి అనుకోండి. అమ్మ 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 ఉండనా కొంచెం, నేను
అయ్యా మీ పేరేంటయ్యా?
మనోహర్. అమ్మ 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 అమ్మ,
మనోహర. ఎక్కడ తిరుపతి నుంచి అయ్యా?
మీరు బాధపడద్దు, ఏదన్నా కావాలంటే నాకు ఫోన్ చేయండి,
నా నెంబర్ ఎక్కడ తెలిసిందయ్యా?
ఎవరో ఇచ్చారు. అమ్మ మీరు బాధపడద్దు, కొంచెం నేను మీటింగ్లో ఉన్నాను, ప్రశాంతం.
మరి అయ్యా ఏసన్న గారి దగ్గర తీసుకున్నానయ్యా నేను.
ఏసన్న గారు, ఓకే ఓకే,
ఏసన్న గారి దగ్గర తీసుకున్నానయ్యా.
బ్రదర్ ఏసన్ తెలుసమ్మా.
వందరమ్మ వందరమ్మ నేను ఎంతమంది ఉండే మంది జనంలో కూడా నన్ను ఎతికేవాడయ్యా యేసన్న గారు.
అమ్మ అమ్మ మీరు బాధపడద్దు అమ్మ, రామచంద్ర ప్రభు అన్నీ చూస్తాడు అమ్మ, మీరు బాధపడద్దు, నేను మీతో మళ్ళీ మాట్లాడతాను అమ్మ.
అంత ప్రాణం మొక్కేవారు.
hare krishna hare krishna.
ఆవిడ కాల్ చేసి అసలు ఆయన ఎలా చెప్తాడు, ప్రభువుని అంత నమ్ముకున్నాను నేను, అందుకే నేను ఇప్పటిదాకా బతికి ఉన్నాను, ఒకసారి ఆయనకు చెప్పండి అట్లా మాట్లాడొద్దని చెప్పేసి చాలా ఇదిగా ఆవిడే మాట్లాడారు.
ఈవిడేనా? ఓకే. విషయం ఏంటంటే ఇప్పుడు ఆవిడ నేనెవరో వేరే పాస్టర్ అనుకుంటుంది ఆవిడ, నేను radha manohar das అనుకోవట్లేదు. అనుకుంటే నాకు ఏదైనా పాప ఉపన్యాసం చెప్పుండేది. ఆవిడ కష్టం చెప్పుకోవడానికి నేను దొరికాను అని పాపం చెప్పింది ఒక తల్లి. మీరు ఎనాలిసిస్ చేయాలి. గొర్రె అంటేనే బుర్రలేంది కదమ్మా,
ఓకే,
గొర్రె అంటే బుర్రలేంది కాబట్టి ఎనాలిసిస్ అనే కాన్సెప్టు, అబ్జర్వేషన్ అనే కాన్సెప్ట్ ఏ ఉండదు. మీరు చూడండి, ప్రభువుని నమ్మితే బాగుంటారు అన్నదానికి పచ్చబద్ధం ఇక్కడ అసలు అట్టర్ఫ్లాప్ ఇది.
అవును, అన్ని ప్రాబ్లమ్సే.
ప్రభువుని నమ్ముకుంది, మూడు చచ్చిపోయాడు, ప్రభువుని నమ్ముకుంది, కొడుకు మంగళం, ఆ కూతురు సూసైడు, ఈవిడ సింగిల్ అయిపోయింది. యేసు సింగిలు, ఈవిడ సింగిలు, సో లైఫ్ మొత్తం జంగిలు. ఎందువల్ల? ఎందువల్ల? అజ్ఞానం. ఆవిడ చెడ్డది కాదు, అజ్ఞానం. యేసు దిక్కుమాలిన చావు చచ్చిపోయాడు, యేసు నమ్ముకున్న వాళ్ళకి దిక్కుమాలిన చావే. మీరు చరిత్ర చూడండి, పెద్ద దూరం వెళ్ళక్కర్లే. ఈ హైదరాబాద్లో మన గోల్కొండ రామదాస్ గారిని ఎన్నాళ్ళు 12 ఏళ్ళు పెట్టారు. చరిత్ర. ఆయన విడిపించడానికి ఎవరు వచ్చారు? రాముడు లక్ష్మణుడు వచ్చారు. ఆ డబ్బులు ఇంకా ఉన్నాయి, రామ మాటలు లక్ష్మణ మాటలు. రాముడు వచ్చాడు, రాముడు ఉన్నాడు, మోక్షం ఇచ్చాడు త్యాగరాజ స్వామి వారికి గట్టిగా 150 ఏళ్ళ క్రితం. మరి యేసు ఎవరికైనా ఇచ్చాడా పరలోకం? ఏం ఇవ్వడం. ఎందుకు ఇవ్వడో తెలుసా? ఎందుకు ఇవ్వడో తెలుసా అమ్మా? ఒక్క నిమిషం. చిలకలూరిపేట అమాయక అజ్ఞాన పాపి కోటేశ్వరమ్మ గారు సేవ్ చేయాలి కదమ్మా.
రైట్,
ఈ పాపుల నుంచి పెద్ద పాప దగ్గరికి వెళ్దాం. వాడు పాపేగా, వాడు ఇంకా ఈ గొర్రెలు, వాడు గాడిద, వాడు గాడిదాడు.
ఓకే,
కానీ గాడిద హట్ అవుద్ది, నన్ను గాడిదలు కూడా క్షమించాలి. ఎందుకంటే గాడిద కష్టపడి పనిచేద్ది, గాడిదకి దయ ఉంది, గాడిదకి కృతజ్ఞత ఉంది. సౌదీలో ఎక్కడో ఓ గాడిదని ఒక ట్రక్ గుద్దేసింది. గుద్దేస్తే ఆ వీడియో చూస్తే అసలు నీరైపోతుంది మనసు. గుద్దేస్తే పాపం దాని కాళ్ళు చచ్చిపడిపోయాయి. ఇంకో గాడిద వచ్చి నోటితో ఆ కాళ్ళను పట్టుకుని దాన్ని పక్క తీసుకెళ్ళి. సో కాబట్టి don't insult గాడిదలు. Compare with Rahul Vinci, a bar dancer son. అమ్మ ప్లీజ్ don't insult. సరే, ఇప్పుడు పాప మీరు చూడండి, అనాలిసిస్ చేయండి. క్రైస్తవం వల్ల ఎవరికి లాభం? కేవలం పాస్టర్లకు లాభం.
ఇప్పుడు నేను చెప్పినట్టు పాస్టర్ ఎవడైనా చెప్తే నేను షేక్ హ్యాండ్ ఇస్తా, దండ కూడా వేస్తా, శాలువ కూడా కప్పుతా. సే నో టు హుండీస్, హుండీల్లో డబ్బులు వేయకండి, నేను స్టిక్కర్లు కూడా అంటించా, చెప్పాను, చెబుతున్నా. అలా దశంభాగాలు ఇవ్వకపోయినా పర్లేదు అని చెప్పాలి. మొత్తం క్రైస్తవం తొంగోపోతే చెప్పండి, క్రైస్తవం మొత్తం పడుకుంటుంది. ఇలా దేవుడు సర్వశక్తిమంతుడు కాదు చవట అన్నాడు రుజువు ఏంటంటే, దేవాలయాల్లో వీళ్ళు పనిచేస్తారు. ఇలా దేవుడు యేసు అనేవాడు చవట అంటే రుజువు ఏంటంటే, వీడికి పేరు కూడా పెట్టలేదు. ఆవిడ పేరేంటమ్మా? కోటేశ్వరమ్మ. ఎందుకు వచ్చింది? చిలకలూరిపేట పక్కనే కోటప్ప కొండ ఉంది. వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడు ఆడికి వెళ్ళి మొక్కుంటే ఈవిడ పుట్టింది, అందుకని కోటేశ్వరమ్మ. ఈ కోటేశు ఎవడో కోటేసుకుని వచ్చినోడు కోటేశ్వరమ్మని అందులో కోటి తీసేసి వేసి పెట్టి ఆ దరిద్రం అంటించారు. ఆవిడకి అప్పుడు జాయిన్ అయింది కదా, బాప్టిజం తీసుకోకముందు ఏడుపు, తీసుకున్నాక ఏడుపు, ఇప్పుడు మిగిలింది కూడా, ఇప్పుడు ఏం మిగిలింది? ఏడుపు. సో ఈ ఫర్ ఎడారి, ఈ ఫర్ ఏడుపు, ఈ ఫర్ నో ఎండింగ్. అవసరమా? అవసరమా? నేనేం చెప్పాను ఒకసారి చదువు మా టైటిల్ పైన.
ఇక్కడ వాళ్ళకే పుట్టి తల్లిదండ్రుల పేర్లను గర్వంగా చెప్పుకోలేని గొర్రెల్లారా, ఎవరికైనా దమ్ముంటే నన్ను మతం మార్చండి.
ఇందాక మహేష్ అనే గొర్రెని అడిగా, నల్గొండోడు, వాళ్ళ నాన్న పేరు అమ్మ పేరు చెప్పడు. మరి అలా చెప్పుకోపోతే నా ముందు ఎలా కూర్చుంటాడు? గర్వంగా చెప్తాను, నాలా చెప్పాలి. బొగడా బైబిల్కి, నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, నా కుటుంబానికి అస్సలు సంబంధం లేదని సభాముఖంగా, ఛానల్ ముఖంగా, గర్వంగా, ధైర్యంగా ప్రకటిస్తున్నాను. బొగడా బైబిల్లో పేర్లకు కూడా నాకు సంబంధం లేదని అలా వాళ్ళు చెప్పాలి.
రైట్.
హిందూ మతానికి, వాళ్ళ గ్రంథాలకి, ఆ గ్రంథాల్లో ఉండే పేర్లకి నాకు, నా పూర్వీకులకి ఏ సంబంధం లేదు. ఇట్లా సాంబశివరావు సన్నా సుబ్రహ్మణ్యం దొబ్బింది, వాడు మనకి పుట్టాడు. కాబట్టి 50-50 వాళ్ళు ఎవరు నాతో మాట్లాడడానికి అర్హులు కాదు. వాళ్ళ నాన్న క్రైస్తవుడై ఉండాలి, వాళ్ళ తాత క్రైస్తవుడై ఉండాలి. నా పూర్వీకులు క్రైస్తవులు కాదు అని నేను చెప్పానుగా, అలా వాడు చెప్తాడా? చెప్తే నా ముందు కూర్చునే అర్హత వస్తుంది.
రైట్.